హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం వెళ్ళిపోయేలోపు ఒక్కసారి అయినా కొబ్బరికాయతో ఇలా చేసి చెయ్యాలి. ఇలా చేయడం వలన విపరీతమైన ధనయోగం. కొబ్బరికాయతో ఇలా చేస్తే మీ తలరాత మారిపోతుంది. కార్తీక మాసం అంటేనే పరమశివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే కనుక కార్తీక మాసంలో ఒక్కసారి అయినా కొబ్బరికాయతో నారికేసరి దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేసరి దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేసరి దీపం. కార్తీక మాసం నారికేసరి దీపం వెలిగించడం వల్ల మీరు ఎన్ని శుభ ఫలితాలను పొందవచ్చో జీవితంలో ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలి అని puranalu వెల్లడిస్తూ ఉన్నాయి. మీ ఇంటికి ఎంతటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ పగలగొట్టి ఏకైక దీపం నారికేరని దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే ఒక్కసారి నారికేసరి దీపాన్ని వెలిగించి చూడండి. తప్పకుండా మీకు ఉన్న సమస్యలు పోతాయి. ఆర్థిక మాసంలో ఏదో ఒక రోజు ఈ నారికేసరి దీపాన్ని వెలిగిస్తే ఈ పరమశివుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే దేవుడికైనా పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కూడా మూడు కన్నులు ఉన్నాయి. కాబట్టి పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుంది. కొబ్బరికాయతో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. దేవతలు అయిన లక్ష్మీదేవికి కూడా అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు ఈ కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడికి కొబ్బరికాయను కొడతాం. ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు అన్నీ తొలగిపోతాయి. అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏదో ఒక రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇన్ని దీపాలు కంటే ఈ నారికేసరి దీపం చాలా విశిష్టమైనది. ఇంతకీ ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారం రోజున, ఏకాదశి రోజు, అమావాస్య రోజు ఏదో ఒకసారి కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎట్లాంటి కోరికలైనా సరే కార్తీక మాసం పూర్తయ్యేలోపు నెరవేరుతాయి. అలాగే ఇంతటి శివుడి అనుగ్రహం లభిస్తుంది. ఇంతకు శక్తి ఈ నారికేసరి దీపం ఉంటుంది. ఈ కొబ్బరి దీపం వెలిగించే రోజు స్త్రీలు శుచిగా స్నానం చేసి ఇంతటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకొని స్త్రీలు నిండు ముత్తైదుల్లాగా తయారవ్వాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి తుడిచి గంధం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్లే పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా తుడుచుకొని ఒక విషయం ఏమిటి అంటే మన పూజ గదిలో ఉండే దేవుడి పటాలకు కుంకుమ బొట్లు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్లు మాత్రమే సమర్పించాలి. ఎందుకంటే ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. కాబట్టి ఈ పూజ గదిలో శివపార్వతుల పటాలకు ఎప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టండి. ఆ పరమశివుడికి ఇష్టమైన పూజతో శివపార్వతులను నిండుగా అలంకరించి బిల్వపత్రాలు అంటే శివుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి నారికేసరి దీపం వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్ల పూలు సమర్పించండి. మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిల్వపత్రాలు అందుబాటులో లేనివారు తెల్ల జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, సన్నజాజులు కానీ, పుష్పాలు కానీ ఇవి సమర్పిస్తే మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి. వ్యాపారం చేసేవారు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంఖ పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపాదన చేకూరుతుంది. ఐశ్వర్యం ప్రాప్తి వెళ్తుంది. శివుడికి సమర్పిస్తే విల్వ సంతానం ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా విధి విధానాలు పూజలో అందరూ శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకొని శివపటాలం పటానికి పసుపు కుంకుమ వేసి ముగ్గులు వేసి ఒక ప్లేట్లో పెట్టి ఒక విస్తరాకును కానీ ప్లేటును కానీ స్టీల్ ప్లేటును కానీ అస్సలు ఉపయోగించకూడదు. ప్లేటు పైన గంధం హోల్స్ అని రాయండి. ఈ త ప్లేట్ పైన మూడు చిప్పలు బియ్యం పోసి ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి దీపం వెలిగించండి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ తీసుకొని మనసును లగ్నం చేసుకొని శివుడికి నమస్కారం చేసుకొని గోమాత మీ సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసి పక్కన పెట్టండి. కొబ్బరికాయ రెండు ముక్కలుగా పగలాలి, అంటే సమానంగా పగలాలి అన్నమాట. మూడు కన్నుల ఉన్న కొబ్బరికాయ చిప్పను తీసుకొని పీచు మొత్తాన్ని తీసేసి క్లీన్ చేసుకొని బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి నూనెతో దీపం వెలిగించి కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమి శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీపం వెలిగిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఇంత ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ప్రాప్తి చెందుతుంది. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనె కొబ్బరి నూనె చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించండి. రెండు వత్తులు వేసి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు వత్తులతో వెలిగించాలి. దీపం వెలుగుతుండగానే ముక్కోటి దేవతలు అందరూ కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి నారికేసరి దీపాన్ని నమస్కారం చేసుకొని మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొందరగా పోవాలని ఆ పరమశివుడికి చెప్పుకుంటే నమస్కారం చేసుకోండి. అలాగే నారికేసరి దీపం వద్ద పూజ పూలు అలాగే అక్షింతలు వేయండి. పగలగొట్టిన కొబ్బరికాయ నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరికాయ నీళ్లు పూజకు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టేటప్పుడు రెండు చిప్పలుగా ఉంటాయి కదా, ఇంకొక చిప్ప కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలుగా కోసి అందరూ కొంచెం పంచదారను కలిపి పరమశివుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేసరి దీపాన్ని హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ కార్తీక మాసం ఏ రోజైనా సరే నారికేసరి దీపాన్ని వెలిగించి మీ కుటుంబానికి శివయ్య పునర్గ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీ కుటుంబానికి ఎట్లాంటి కష్టాలు రాకుండా ఆ పరమశివుడు మీ ఇంటిని రక్షిస్తాడు. కాబట్టి ఈ కార్తీక మాసం వెళ్ళిపోయేలోపు ఒక్కసారి అయినా సరే ఈ దీపాన్ని ఇలా వెలిగించండి. శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.